అన్నదాతలకు భారీ శుభవార్త. త్వరలోనే వారి ఖాతాల్లో 9,500 రూపాయలు జమ కానున్నాయి. ఇంతకు ఇవి ఏ పథకానికి సంబంధించిన డబ్బులు అంటే, గతంలో కన్నా ఇప్పుడు అన్నదాతలను ఆదుకోవడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలను ప్రారంభించాయి. మద్దతు ధర కల్పించడంతో పాటు దళారీల బెడదను తొలగించడానికి అనేక కార్యక్రమాలు చేపడుతున్నాయి. సబ్సిడీ ధరకే ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు అందజేస్తున్నాయి. ఇక పెట్టుబడి సాయం కూడా చేస్తున్నారు. దీనిలో భాగంగా కేంద్ర ప్రభుత్వం 5 ఏళ్ల క్రితం కిసాన్ పీఎం యోజన పథకాన్ని ప్రారంభించింది. దీని ద్వారా ఎకరాకు ఏడాదికి 6,000 రూపాయల ఆర్థిక సాయం అందజేస్తుంది. 3 విడతల్లో ఈ మొత్తాన్ని నేరుగా అన్నదాతల ఖాతాలో జమ చేస్తుంది. అలానే రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్నదాతలను ఆదుకోవడం కోసం ప్రభుత్వాలు పెట్టుబడి సాయాన్ని అందిస్తున్నాయి. తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎకరాకు 10,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందించేది. రెండు దఫాల్లో ఈ మొత్తాన్ని రైతుల ఖాతాలో జమ చేసేవారు. అయితే తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మొత్తాన్ని పెంచింది. ఎకరాకు 15,000 రూపాయల ఆర్థిక సాయం అందజేస్తామని, రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా ఈ సాయం అందిస్తామని ప్రకటించింది. ఈ క్రమంలో త్వరలోనే రైతుల ఖాతాల్లో 9,500 రూపాయలు జమ కానున్నాయి. ఆ వివరాలు: పీఎం కిసాన్ యోజన 17వ విడత నిధులు త్వరలోనే విడుదల కానున్నాయి. ప్రతి ఏడాదికి 3 సార్లు చొప్పున, ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున ఈ నిధులు విడుదలవుతాయి. ఈ ఏడాది ఫిబ్రవరిలో 16వ విడత నిధులు రైతుల ఖాతాలో జమ అయ్యాయి. ఇక 17వ విడత నిధులు మే చివరి వారం లేదా జూన్ మొదటి వారంలో రైతుల ఖాతాలో జమ కానున్నాయి. 17వ విడత కింద 2,000 రూపాయల అన్నదాతల ఖాతాల్లో జమ చేస్తారు. మరి ఇంకో 7,500 రూపాయలు ఎక్కడివి అంటే, అవి తెలంగాణ సర్కార్ విడుదల చేసే నిధులు అన్నమాట. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వేళ తాము అధికారంలోకి వస్తే పెట్టుబడి సాయాన్ని 15,000 రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చింది. ఇక రానున్న వర్షాకాలం నుంచి రైతు భరోసా పేరుతో ప్రభుత్వం అన్నదాతలకు ఎకరాకు 15,000 రూపాయల పెట్టుబడి సాయాన్ని అందించనుంది. దీనిలో భాగంగా ముందుగా వర్షాకాలానికి సంబంధించి ఎకరాకు 7,500 రూపాయలను జూన్లో రైతుల ఖాతాల్లో జమ చేస్తారని సమాచారం. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇదే జరిగితే జూన్లో రైతుల ఖాతాల్లో 9,500 రూపాయలు జమ కానున్నాయి అన్నమాట. ఇక పీఎం కిసాన్ యోజన నిధులు అందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోవాలి. లేదంటే డబ్బులు ఖాతాలో పడవు.